భూపాల్పల్లిలో ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. తెలంగాణ ప్రాంత బహుజన సామాజిక వర్గాల విముక్తి కొరకు పోరాడిన గొప్ప యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు ఆదివారం 374వ జయంతి సందర్భంగా భూపాలపల్లి పట్టణంలోని సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే కేక్ కట్ చేసి గౌడన్నలకు తినిపించారు. అనంతరం కలెక్టరేట్లోని ఐడిఓసి కాన్ఫరెన్స్ హాల్లో jayashankarbhupalpally జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. అనంతరం అక్కడ మాట్లాడుతూ సర్వాయి పాపన్న గౌడ్ మొఘల్ చక్రవర్తుల అరాచక పాలనను ఎదిరించి నిలిచిన గొప్ప ధీరుడని అన్నారు. భూస్వాములు, పెత్తందారులు ఎదిరించి బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుర్తు చేశారు. వారి గొప్పతనం నేటి యువతరానికి తెలియజేయాలనే అవసరం ఎంతైనా ఉందన్నారు. ఆనాటి వీరుల పోరాట స్ఫూర్తితో సమ సమాజ స్థాపనకు అందరూ కలిసి కృషి చేయాలని ఎమ్మెల్యే గండ్ర పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి పట్టణ కాంగ్రెస్ నేతలు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇలా గుండెల్లో ఈరోజు ఒక వణికిచ్చినటువంటి వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. ఈరోజు ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో మొదటిగా ఈరోజు బలహీన వర్గాల వ్యక్తి, పోరాట యోధుడు, ఈరోజు పేదలకు అండగా నిలిచినటువంటి స్టాచ్యూను మనము ఈరోజు దమ్మన్నపేటలో నేను స్వయంగా అతని యొక్క స్టాచ్యూను కొనిచ్చి దమ్మన్నపేటలో మరి ప్రతిష్ట చేయడం జరిగింది. అన్ని మండల కేంద్రాల్లో, మేజర్ గ్రామ పంచాయతీల్లో సర్దార్ సర్వాయి పాపన్న మరి యొక్క స్టాచ్యూను ప్రతిష్ట చేసుకొని వారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను, వారి యొక్క మరి ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు పేదలకు అండగా అమలు చేయవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని సందర్భంగా తెలియజేస్తూ, పేదల వ్యక్తి, పోరాట యోధుణ్ణి ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు ఆదర్శంగా తీసుకొని మీకు వీలైనంత వరకు వారి యొక్క స్ఫూర్తితో ముందుకు సాగాలని కోరుతూ, మనస్ఫూర్తిగా వారి యొక్క మరి వారి జోహార్లు అర్పిస్తూ వారి ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.